Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ ధరలు ఎలా ఉన్నాయో, నిన్నటికంటే పెరిగాయా, తగ్గాయా, లేక అలాగే ఉన్నాయా అనేది మొత్తం పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు 150 రూపాయలు అయితే ధర పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర ఒక 30 రూపాయల వరకు తగ్గింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు 200 టాప్ రేట్ పలికింది, 20 రూపాయలు తగ్గింది. నిన్నటికంటే పోల్చుకుంటే 20 తగ్గింది. మదనపల్లి టాప్ రేట్ 300. ఇక నిన్న ధరలే వెళ్ళాయి, ఇక్కడ పెద్ద మార్పు ఏం లేదు. ఇక అనంతపురంలో చూసుకుంటే 15 కేజీల బాక్స్ 100 రూపాయలు టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే 20 రూపాయల ధర తగ్గింది. కలిగిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు 140 రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక ఇక్కడ కూడా నిన్న ధరలే వెళ్ళాయి. తిరుపతి 27 కేజీల బాక్సులు 330 రూపాయలు టాప్ రేటు. నిన్నటికంటే పోల్చుకుంటే 60 రూపాయలు పెరిగింది. చింతామణి 14 కేజీ బాక్సు 140 రూపాయలు టాప్ రేటు. నిన్నటికంటే పోల్చుకుంటే 10 రూపాయలు తగ్గింది. పుంగనూరు 15 కేజీల బాక్సు 160 రూపాయలు. ఇక్కడ నిన్న ధరలే వెళ్ళాయి. వీకోటలో 15 కేజీల బాక్సు 150 రూపాయలు ధర పలికింది. బాగేపల్లిలో 15 కేజీల బాక్సు 120 రూపాయలు ధర పలికింది. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.